భారత్ అలాగే ఇంగ్లాండ్ జట్ల మధ్య జరిగిన సెమీఫైనల్స్లో భారత జట్టు కెప్టెన్ అయిన రోహిత్ శర్మ ఒక అరుదైన రికార్డును సృష్టించాడు. టీమిండియా కెప్టెన్ రోహిత్ శర్మ ఈ చరిత్రని తిరగరాశాడు. టీ20 ప్రపంచ కప్ చరిత్రలో నాకౌట్ మ్యాచ్ల్లో హాఫ్ సెంచరీ చేసిన తొలి భారత కెప్టెన్గా రికార్డు సాధించాడు. టీ20 ప్రపంచ కప్ 2024లో భాగంగా ఇంగ్లాండ్తో గురువారం సెమీఫైనల్ 2 జరిగింది కదా. రోహిత్ శర్మ హాఫ్ సెంచరీ నమోదు చేశాడు. 39 బంతుల్లో 6 ఫోర్లు 2 సిక్స్లతో 57 పరుగులు చేసిన రోహిత్ శర్మ టీ20 ప్రపంచ కప్ నాకౌట్ మ్యాచ్లో హాఫ్ సెంచరీ నమోదు చేసిన తొలి భారత కెప్టెన్గా కూడా తను గుర్తింపు తెచ్చుకున్నాడు. టీమిండియా కెప్టెన్గా అంతర్జాతీయ క్రికెట్లో 5000 పరుగుల మైలురాయిని కూడా అందుకున్నాడు. ఈ జాబితాలో విరాట్ కోహ్లీ 12,883 పరుగులతో టాప్లో ఉండగా ధోని 11,200తో, అలాగే మహమ్మద్ అజరుద్దీన్ 8,000, సౌరవ్ గంగూలీ 7,600. వీళ్ళందరూ కూడా రోహిత్ కన్నా ముందున్నప్పటికీ కూడా కెప్టెన్గా మాత్రం ఇప్పటివరకు ఎవ్వరూ సాధించలేని నాకౌట్ మ్యాచ్ హాఫ్ సెంచరీని మాత్రం రోహిత్ సాధించాడు. సూర్యతో కలిసి రోహిత్ శర్మ మూడో వికెట్కు 73 పరుగుల భాగస్వామ్యాన్ని అందించాడు.